సీఎం revanth reddy గైర్హాజరయ్యారంటే పరిపాలనలో విఫలమైనట లేదా ktr కి భయపడినట్లు?
పిలిచిండ్రు వాళ్ళు, పిరికి పందల్లా తప్పించుకున్నారు వాళ్ళు. సవాల్ విసిరిండ్రు వాళ్ళు, చల్లగా జారుకున్నారు congress వాళ్ళు. ఎందుకంటే ఇది పరిపాటి వాళ్లకు, ఇది ప్రతి సందర్భంలో ఇట్లనే చేస్తూ ఉన్నారు వాళ్ళు. ప్రజలు తమను గమనించారనుకున్నారు. తమ డాంబికాలను, మేకపోతు గాంభీర్యాలను, ఉత్త మాటల్ని, తమ ఊకదంచుడు వ్యవహారాన్ని ప్రజలు అర్థం చేసుకుంటారు చేసుకోరు అనేటువంటి భ్రమలో వాళ్ళు ఉన్నారు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. మీరు పిలిచిండ్రు, మేము సిద్ధం. తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన, మరి పద్దెనిమిది ఏళ్ళ మీ పాలన, రైతు రాజ్యమట, ఇందిరమ్మ రాజ్యమట. ఈ ఏది రైతు రాజ్యం అని ప్రూవ్ చేసుకునేందుకు మీరు ఎందుకు రాలేదు? మీరు రైతుకు ఏం చేసిండ్రు కనుక రావడానికి? చేసిందేమీ లేదు. రైతుకు మీరు చేసి అడుగడుగునా వంచన. ప్రజా ప్రజాపాలన కాదు ఇది, ఇది ప్రజా వంచక పాలన, ప్రజల్ని మోసగించేటువంటి పాలన తప్ప ఇంకొకటి కాదు. స్పష్టమైంది కదా. మరి ఆయనే revanth reddy గారే స్వయంగా మోదీ గారు వస్తారా, కిషన్ రెడ్డి గారు వస్తారా, కేసీఆర్ గారు వస్తారా, ktr గారు వస్తారా, నేను చర్చకు సిద్ధమన్నారు. మీరే పిలిచిండ్రు.